ఇది ఫార్వర్డ్ చేసేయండి.
Okay. Excuse me one second, ఆ ఫామ్ చూడొచ్చా ప్లీజ్?
ఏంటి నందిని చూస్తున్నావ్?
బామ్మ, ఏమీ లేదు బామ్మ. ఈ అబ్బాయి వాడు చనిపోయిన తర్వాత బాడీ ఆర్గన్స్ అని దానమిచ్చేలా రాసిచ్చాడు.
ఆహా, ఎంత బంగారం లాంటి మనసు. సాధారణంగా ఒకరు చనిపోతే వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళ శరీరాన్ని దానం చేస్తారు, లేక పూడ్చిపెడతారు. కొంతమంది మాత్రమే మంచి మనసుతో తన శరీర అవయవాల్ని దానం చేయడానికి ముందుకొస్తారు. ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లాడికి ఎంత మంచి మనసో చూడమ్మా, చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగానే ఈ అబ్బాయిని గౌరవించాలి, పొగడాలి.
అయితే వస్తాను డాక్టర్.
సంజీవ్ని చూసారా?
అదెందుకు నువ్వు అడుగుతున్నావు?
అదంతా ఏమీ లేదు, ఊరికే అడిగాను.
ఏ ఊరికినే అడుగుతుందటే, ఏదో అయింది.
చి, ఊరుకోండి. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాను కదా, సంజీవ్కి చాలా హెల్పింగ్ మైండ్ అనుకుంటాను, అందుకే సిగ్గుపడుతుందంట. ఇది చూపించు. చి, పోండి. సరే, మీరెప్పుడు మీ లవర్స్ని చూడబోతున్నారు?
మేమెప్పుడైనా చూసుకుంటాం, అది నువ్వెందుకు అడుగుతున్నావు?
ఊరికేనే, నేను మీతో వస్తానే.
నువ్వేం అక్కర్లేదు, మేమే వెళ్తాం.
హే ప్లీజే, ఇంట్లో బోర్ కొడుతుంది, నేను మీతో వస్తానే.
బోర్ కొడుతుందా? ఏ అక్కకి బోర్ కొడుతుందటే.
నిజం చెప్పు, సంజీవ్ని లవ్ చేస్తున్నావా?
నిజం చెప్పు, అప్పుడే తీసుకువెళ్తాను.
అదేంటంటే సంజీవ్ని నేను ఇష్టపడుతున్నానే, అందుకే చూడాలనుందే.
ఏ అక్క నిజం చెప్పేసిందే.
ఏ, ఎప్పుడే వెళ్దాం?
రేపు ఉదయం వెళ్దామా?
కానీ ఇంట్లో వదిలిపెట్టరు, నువ్వు అడుగుతావా?
ఏం చేద్దాం? సరే, రేపు నాకు డ్రెస్ కొనడానికి వెళ్దామని చెప్దాం.
ఓకే.
ఓకే, నేను రేపు పొద్దుటే వస్తాను, నువ్వు రెడీగా ఉండు.
సంజీవ్, సారీ సంజీవ్, నేను మిమ్మల్ని చాలా అవమానించాను.
లేదు నందిని, మేమే తొందరపడి ఇదే లైఫ్ అని జాలీగా అల్లరిగా అలా తిరిగేశాం. యాక్చువల్లీ నేనే సారీ అడగాలి. I'm sorry.
It's okay. ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని చూడడానికి చాలా సంతోషంగా ఉంది.
ఓ 4 రూపాయలు సంపాదిస్తేనే మమ్మల్ని తిరిగి చూస్తారు కదా.
చాచా, అలా కాదు, కానీ మీకు ఒక బాధ్యత రావాలి కదా, అందుకే అలా మాట్లాడాను. కోపగించుకోకు.
నువ్వు అలా అనుకోవద్దు నందిని, నువ్వు చెప్పింది కరెక్ట్. ఆ రోజు నువ్వు ఆ మాట చెప్పకపోయి ఉంటే ఈరోజు మేము ఈ లెవెల్లో ఉండేవాళ్ళం కాదు.
హలో, ఇక్కడ కూర్చొని పంచాయతీ మాట్లాడుకుంటున్నారా? త్వరగా విషయానికి వస్తారా? రబ్బర్లో లాక్కుంటూ కూర్చున్నారు.
స్వీట్లు పంచుతున్నావు, ఎవరు పుట్టినరోజు ఏంటి?
పుట్టినరోజు కాదు, లవ్ వర్కౌట్ అయింది.
లవ్వా? ఏంటి దద్దమ్మకి లవ్ వర్కౌట్ అయిందా?
అంత టైం రా మావా.
రే ఊరికే అంటున్నారా?
అరే పరువు తీస్తున్నారా.
ఏంట్రా చిన్నపిల్లల స్వీట్లు ఇస్తున్నారు, పార్టీ ఏం లేదా?
రేయ్ మాకు తాగుడు అలవాటు లేదు తెలుసు కదా.
అవునరా అవునరా, వాళ్ళు ఇందులో కూడా దద్దమ్మలేరా.
అది సరే, అట్లీస్ట్ ఒక సాంగ్ కూడా లేదా? సాంగే కదా, ఓ మంచి ఐటమ్ సాంగ్ వేస్తాం, ఎంజాయ్ చేయండి.
ఒరే అశ్విన్, ఎప్పుడు చూసినా తింటూనే ఉంటావేట్రా, లావైపోతావరా.
ఎందుకు మామ్మా నేను తినేటప్పుడు మాత్రం ఏదో ఒకటి చెప్తూ ఉంటావు? చూడండమ్మా.
బామ్మే కదా నాన్న, అన్నిటికీ కోపగించుకోకూడదు, సరేనా?
కూతురు కూతురని గారం చేయడం చాలా తప్పైపోయింది. అది మన పరువు గాల్లో కలిపేసింది.
ఇప్పుడేమైంది? ఎందుకు వచ్చిన వెంటనే ఇలా అరుస్తున్నారు?
ఏయ్, నీ కూతురు ఏం చేసిందో తెలుసా?
మీ ముందే కదా నళినికి బట్టలు తీయాలి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది, ఇప్పుడు నన్నొచ్చి కొడుతున్నారు.
ఇంట్లో ఉండేది నువ్వే కదే.
ఆ, నేను కప్పలాగా ఇంట్లోనే కూర్చుంటున్నాను, బయటికెళ్ళే మీకే కదా ఏది మంచి ఏది చెడు తెలుస్తుంది. తన్ను రానివ్వండి.
నువ్వింకెవర్నో చూసుంటావయ్యా.
ఆ మాత్రం నాకు తెలీదా? అది వచ్చిన తర్వాత ఎవ్వరూ మాట్లాడకూడదు.
అవును, వీడిలాగా మాట్లాడతాడు అలాగా మాట్లాడతాడు.
ఈ వయసులో నీకు లవ్ కావాల్సి వచ్చిందా? లవ్
ఈ వయసులో లవ్ చేయకపోతే ఏంటి, మీ వయసులో చేయమంటారా?
ఎదిరించి మాట్లాడతావా? ఏ, నీకు మంచి అబ్బాయిని చూసి మేం పెళ్లి చేయలేమనుకున్నావా?
ఈ కాలం అమ్మాయి మనసులే అర్థం చేసుకోండమ్మా. ప్రేమ అనేది తానుగా వస్తుంది, మనం వెతుకుంటూ వెళ్ళక్కర్లేదు. నా జీవితాన్ని నిర్ణయించుకునే హక్కు దేవుడు నాకిచ్చాడు.
ఏంటి?
అర్థం చేసుకోండి.
నోరు మొయ్యవే.
మీరు నన్ను ఎంత కొట్టినా నా నిర్ణయం మారదు నాన్నా. నేను బ్రతికిన అతనితోనే, చచ్చినా కూడా అతనితోనే. ఈ నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు.
మళ్ళీ వాణ్ణి ప్రేమిస్తున్నానన్న మాట చెప్పావో వాణ్ణి చంపేస్తాను.
ఆయన గాని ఏమైనా అయిందంటే నన్ను ప్రాణాలతో మీరు చూడలేరు.
ఎందుకే మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నావు?
అవును, నేను ఇలాగే చేస్తాను.
ఏమా, మా సంతోషాలన్నీ వదులుకుని నువ్వు మాత్రమే మా లోకమని అనుకుంటూ బతుకుతున్న మాకు నువ్విచ్చే ప్రతిఫలం ఇదేనమ్మా?
మీరెన్ని చెప్పినా సరే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను. కుదరదా?
కుదరదమ్మా, అమ్మా, అమ్మా వదిలేమ్మా, అమ్మా,
కుదరదు. దీనికోసమేనా నిన్ను పెంచి పెద్ద చేసి చదివించింది? ఇలాంటి వేషాలు వేస్తావే నువ్వు? నీకు భయం లేకుండా పోతుంది.
అమ్మా కుదరదమ్మా, అమ్మా, అమ్మా.
నో, మమ్మల్ని ఇలా బాధపడతావేమి?